చాలా పళ్ళున్నాయి. కనకం, కూరగాయలకు వస్తున్నావా?
లేదు, ముగ్గేస్తున్నాను.
ఇదేంటి దొండకాయ?
కాదు, చింతకాయ.
వేపుడికా?
<laughs> కాదు, పులుసుకి.
ఈ చిక్కుడుకాయలు ఎందుకు, సాంబార్లోకా?
ఓయ్, చెప్పిన పని మాత్రం చెయ్యవు. ఇప్పుడేంటి పక్కకొచ్చి మాట్లాడుతున్నావు?
ఏం లేదు, ఇదేమైనా కత్తి పట్టుకునే చెయ్యా? నీకోసం నేనే పని చేసేవాణ్ణి. కొంచెం అర్జెంట్ పనుంది. నీ బంగారు చేతులతో పనిచేయడం చూస్తుంటే బాధగా ఉంది. అవును, ఈ గాజులు నేను ఎప్పుడు కొనిచ్చాను?
<laughs> ఈ కత్తి ఎప్పుడు కొన్నానో తెలుసా?
ఈ ఉంగరం నీ చేతికి ఎంత అందంగా ఉందో తెలుసా?
అయ్యో నా బంగారం, తిరిగి తిరిగి ఎక్కడికి వస్తున్నావో నాకు అర్థమైంది. ఉండు, నీకు ఇవ్వాల్సింది ఇస్తాను. ఏంటి?
ఐపీఎల్ క్రికెట్ లో కూడా ఆరు ఓవర్లకు ఒకసారి బ్రేక్ ఇస్తాడే ఏమైనా తాగడానికి. నువ్వు ఇలా బ్రేక్ లేకుండా కొట్టావంటే నా బాడీ ఏమైపోద్ది?
అదేం లేదయ్యా, ఇలా చెయ్యి తిప్పి గుద్దేటప్పుడు.
ఆపవే ఆపు. నువ్వు చేత్తో కొడుతుంటే రోకల బండతో కొట్టినట్టుగా ఉందే.
మాస్టర్,
నా ఫ్యాన్స్ వచ్చేసారు. ఇదిగో వస్తున్నాను. కమిషన్ ఇవ్వడానికి వచ్చారు, నేను వెళ్ళి అడ్వాన్స్ తీసుకుని వచ్చేస్తాను. ఆ తర్వాత మనం కంటిన్యూ చేసుకుందాం. అక్కడే ఉండండి, వస్తున్నాను.
త్వరగా వచ్చేయండి.
Hi master.
ఏంట్రా అప్పుడు గురువు గారు అన్నారు, తర్వాత సార్ అన్నారు, ఇప్పుడు మాస్టర్ అంటున్నారు. ఏంటి మర్యాద పెరిగిపోతుంది?
స్కూల్లో పాఠాలు చెప్పే గురుని మాస్టర్ అంటున్నారు, మీరేమో మాకు ప్రేమ పాఠాలు చెప్తున్నారు కదా, అందుకే మీరు మాకు ప్రేమ మాస్టర్.
అవును, విలేజ్ లో ఫిగర్ల కోసం వెళ్ళారే, ఏదైనా సెట్ అయిందా?
ఏమీ వర్కౌట్ అవ్వలేదు మాస్టర్.
ఏంట్రా అంత ఈజీగా చెప్పేస్తున్నారు? ఇలాంటి వాటిలో హార్డ్ వర్క్ చేయాలరా, కష్టాన్ని బట్టే ప్రతిఫలం ఉంటుంది. మీకు ఏదో దోషం ఉందిరా, దీనికి నాకు సెట్ అవ్వదు. ఆ దీనికి ల్యాప్టాప్ స్వామీజీయే కరెక్ట్.
ల్యాప్టాప్ స్వామీజీనా? తనెవరు మాస్టర్?
జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది అన్ని విషయాలు డైరెక్ట్ గా దేవుడితో టెలిపతిలో మాట్లాడే అన్ని విషయాలకి టకా టకా సమాధానం చెప్పేవాడే ల్యాప్టాప్ స్వామీజీ.
మాస్టర్, ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత లవ్ ఓకే అవుతుందా?
ల్యాప్టాప్ స్వామీజీ దగ్గరికి వెళ్తున్నారు కదా, ఆయన మీ లవ్ కి లబ్ డబ్ చేస్తారు, లబ్ డబ్. మీరు ధైర్యంగా వెళ్ళండి. ఆ నేను ఒక ముఖ్యమైన పని మధ్యలో వదిలేసి వచ్చాను, దాన్ని నేను కంటిన్యూ చేయాలి. మీరు వెళ్తారా?
మీరు మీ పని కంటిన్యూ చేసుకోండి మాస్టర్.
చూడండి బిడ్డలారా, మీ పని శుభప్రదం కావాలి.
స్వామి, మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే,
మీరు చెప్పి నేను తెలుసుకోవాల్సిన పరిస్థితుల్లో లేను. ప్రతిదీ తెలుసుకుని దాని గురించి దేవుడి దగ్గర తిన్నగా టెలిపతిలో మాట్లాడేవాడిని నేను.
మీరు డైరెక్ట్ కాంటాక్ట్ లో ఎలా ఉండగలరు?
దాని గురించి నువ్వు ప్రశ్నించకూడదు. జరిగింది, జరగబోయేది, జరుగుతున్నది అన్నీ తెలిసిన వాణ్ణి నేను. ఇప్పుడు మీ సమస్యలకి పరిష్కారం చెప్పాలి అంటే వెంటనే మీ జేబులో ఉన్న దక్షిణ ఇక్కడ పెట్టండి. ఇక్కడ పెట్టండి. దక్షిణ ఇవ్వడానికి ఆలోచించకూడదు. అన్నీ తీసి ఇక్కడ పెట్టండి.
దీన్ని నేను ఎంతమందికి వాటా ఇవ్వాలి?
ఏమంటున్నారు స్వామి?
ఏం చెప్పమంటావు? పాలకడలిపై నిద్రిస్తున్న శ్రీ మహావిష్ణువుకి వాటా ఇవ్వాలి, అతని వాహనమైన గరుడికి కూడా వాటా ఇవ్వాలి, నారదుడికి వాటా ఇవ్వాలి. అది మాత్రమే కాకుండా ఆయన చుట్టూ ఉన్న ముక్కోటి దేవతలకి వాటా ఇవ్వాలి. వాటాలేస్తే ఏమీ రాదనుకుంటాను. ఇందులో వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నారు.
ఏం స్వామి, అందులో గాంధీ కనపడడం లేదా?
ఏ నీ రూపాయి నోటా?
స్వామి, దేవుడితో సంభాషణ జరిపే సమయం ఆసన్నమైంది.
పోవయ్యా, ఈ డబ్బులకి భగవంతుణ్ణి ఎలా సంప్రదించగలను?
స్వామి, మిమ్మల్ని నమ్ముకునే మేము వచ్చాము.
మిమ్మల్ని చూస్తుంటే జాలి వేస్తోంది. మాట్లాడతాను. ఓం జగన్మోహిని జగర్దండ కాంచన చంద్రముఖి లకలకలకలకలకలక రా రా రా.
ఏమోరా.
మంత్రాన్ని పరీక్షించకూడదు, తెలుసుకోవాలి. మధ్యలో మాట్లాడుకో. కియాముయా కయాకియా షియాముయా వయా మీడియా రా. పవరు పోయింది, దిగులు పడద్దు, ఫోన్లో మాట్లాడతాను. హలో భగవంతుడా, నేనే మాట్లాడుతున్నాను. ఓకే ఓకే, ఫోన్లో ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. ఎరా, మీరంతా యువకులా, చదువుకున్న పిల్లలా? చూస్తుంటే థూ, ఒక చిన్న పిల్లవాడి దగ్గర స్టంపుతో తన్నులు తిన్నారు. నువ్వేమో ఒక అమ్మాయి దగ్గర లవ్ లెటర్ ఇచ్చావు, అదేమో చింపేసి నీ మొఖాన్ని కొట్టింది. ఒకతేమో నీ మొఖాన్ని ఊసింది, ఇంకొకతేమో చెప్పుతో కొట్టింది. ఎన్ని అవమానాలురా! ఆ దీంతో ఆగదు, దీనికంటే ఎక్కువ అవమానాలు ముందు ముందు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. ఆహా, మీకు ప్రేమ వర్కౌట్ కాదు. మీ జీవితంలో ప్రేమ అన్నదానికి స్థానం లేదు. ఇక మీరెవ్వరూ నోరు తెరిచి ప్రేమ అని అనకూడదు, అర్థమైందా? చేతులెత్తి దండం పెడుతున్నాను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి బాబు. పొండ్రా, ఇక్కడి నుంచి పారిపోండి, లేదంటే తోలు తీస్తాను. వెళ్ళరా, పంచిపేస్తాను. వచ్చారు జాతకం తెలుసుకోవడానికి. ఎరా, నువ్వు భగవంతుడికి ఫోన్ చేసి మాట్లాడమంటావా? వెళ్ళిపోయారా? ఎందుకు పనికిరాని ఆనందయ్య జాతకం చూడమని మనుషులను పంపించాడు. ఇందులో వీడికి ఒక కమిషన్ ఒకటి. ఫోన్ చేసి తిడతానా లేదా చూడు. ఫోన్లో డబ్బులు లేవే ఆనందయ్యో.
ఆపండయ్యా, ఆపండి. అరెరెరెరే, దేశంలో ఉన్న అన్ని టీ కొట్లోనూ ఇదే ప్రాబ్లం. రే సన్నాసి, నువ్వు మధ్యలోకి ఎలాగో చస్తావు, ఇలా రా. ఏదేమైనా టీ కొట్లో కూర్చుని ఫ్రీగా న్యూస్ పేపర్ చదవడంలో ఆనందం ఉందరా. ఆ మాస్టర్, మూడు టీలు ఇవ్వు. అందరికీ ఇచ్చినట్టుగా ఇవ్వద్దు. నువ్వు తాగడానికి ఎలాగైతే చేస్తావో అలా చేయి, అర్థమైందా? సూపర్ గా ఉండాలి. రే పేపర్ పట్టరా, నేను కూడా ఓసీలు చదువుకోవాలి.
అన్న న్యూస్ పేపర్ అడుగుతున్నారు, ఇవ్వండి.
రేయ్ లేవరా, లే లేవరా. నా ముందే నా చేరు కొట్టేద్దామని చూస్తున్నావా?
లేదయ్యా, తుడిచి శుభ్రం చేశాను.
తలకి తోకి తేడా ఉందిరా.
తలకి తొక్కి తేడా ఉందిరా.
అది
అది ఆ పేపర్ ఇవ్వు, ఫ్రీగా చదువుదాం. ముందుగా బొమ్మలు చూడాలి. ఏయ్ ఏంట్రా ఈ పేపరు? పార్లమెంట్లో గొడవ పడి సొక్కాలు చించుకుంటున్నారు లేదో గానీ వీళ్ళు మాత్రం పేపర్ని చించి అవతల పారేస్తున్నారు అంతే. ఏమయ్యా, ఒక్కొక్కడు పేపర్ చదివి ఇలా చేసేస్తున్నారే, ఇదేమైనా న్యాయంగా ఉందా? చదివేదే ఫ్రీ, దాన్ని కూడా ఇలా చేస్తారా? రే ఇందులో ఏది ముందు ఏది వెనక, ఏది పైన ఏది కింద, ఏమీ అర్థం కావట్లేదే. ఏదిరా?
అయ్యా ఇదిగోండి అయ్యా, ఇదిగో పట్టుకో. ఏ ఇదిగో పట్టుకో.
రేయ్ ఏంట్రా ఏనుగు నీళ్లు తొండంతో తాగినట్టు ఏంట్రా చప్పుడు? మెల్లగా తాగో. అక్క నాకు వడవివక్క. మంచి సిల్వర్ ప్లేట్లో పెట్టి ఇవ్వచ్చు కదక్క.
బంగారు ప్లేట్లు పెట్టిస్తాను. వచ్చాడు పనికి మాలోడు. ఆ రోజు టీ తాగేసి ఆ టీ గ్లాస్ కూడా పట్టుకెళ్ళిపోయావు. ఈ రోజు గారి తిందామని వంకతో గిన్నెట్టుకు పోదాం అనుకున్నావా? ఐదు రూపాయలు గారి కోసం పదిహేను రూపాయలు గిన్నెట్టు పోదాం అనుకున్నావా? మర్యాదగా డబ్బులు అక్కడ ఎట్టెళ్ళు. ఇలా చూడు, రేపు నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు ఇంటి నుంచి గ్లాసులు ప్లేట్లు పట్టుకొని ఇక్కడికి రా. ఎలా
రేయ్ ఇక్కడ ఏం జరుగుతుందిరా? అక్కడేమో పేపర్ని చించేస్తున్నారు, ఇక్కడేమో వడ కోసం కొట్టుకుంటున్నారు. ఎరా నేను కౌన్సిలర్గా ఉన్న చోట ఇలాంటి సమస్యలు రావచ్చా? ఇవన్నీ పట్టించుకోవరా? పట్టించుకోవా?
రండయ్యా, దండాలయ్యా.
రోహిణి కార్తీ వెళ్ళిపోయింది కానీ వేడి తగ్గడం లేదు. నాకు చాలా దాహంగా ఉంది, చల్లగా కూల్ డ్రింక్ ఇవ్వా.
ఏటయ్య గారు, మీరు ఎప్పుడు చూసినా టీ కాఫీ అని తాగుతారు. ఇప్పుడు కొత్త కొత్త ఐటమ్స్ వస్తున్నాయి కదా, పిజ్జా బర్గర్ అని ఏవేవో వస్తున్నాయి కదా, అవి తినొచ్చు కదా.
అవన్నీ చిన్న పిల్లలు తినేవి. నేను దేవుడి దగ్గర తిన్నగా టెలిపతిలో మాట్లాడుతున్నాను. దేవుడికి ఇవేవి నచ్చవు, అందుకే నాకు నచ్చవు.
ఓకే అయ్యా. బాబు అయ్యగారికి ఒక కూల్ డ్రింక్ ఇవ్వు.
ఏమయ్యా ల్యాప్టాప్ అక్కడేంటయ్యా మాటలు? కొండంత మనిషిని ఇక్కడ ఉన్నాను కదా, ఇలా రా.
నువ్వు ఉన్నట్టు చూడలేదయ్యా.
మగాళ్ళు నీ కంటికి కనిపించరు కదా.
ఆవిడతో మాట్లాడుతుంటే నిన్నెలా చూస్తాను? ఏమయ్యా నీకు తెలుగు రాదు కదా, ఏంటయ్యా చిరిగిన పేపర్ చూస్తున్నావు?
చదివి చించేశారు.
చించేసావా?
అది సరే, నువ్వు ఒక నలుగురు పిల్లల్ని పంపించావే, అదే ప్రేమ కావాలన్న పిల్లలు. వావయ్యా, నువ్వు పద్దెనిమిది రూపాయలు లెక్కటి పెట్టారయ్యా.
ఆ పిల్లల దగ్గర నుంచి ఏమీ రాదని నాకు తెలుసు, కానీ ఒక ఆవిడ పంపించారే, అందులో నా కమిషన్ ఏదే?
ఏ ఆవిడ? బంజారా హిల్స్ ఆవిడ, జూబ్లీ హిల్స్ ఆవిడ?
ఆవిడ నీకెంత కమిషన్ ఇచ్చిందో నాతో చెప్పింది. మర్యాదగా కమిషన్ డబ్బులు నాకు ఇవ్వు. నీతి న్యాయం లేకపోతే ఈ వ్యాపారం చేసే లాభం ఏంటయ్యా? ఈ శాల్వా మెళ్ళ వేసుకుని లాభం ఏంటి చెప్పు.
దేవుడితోటే స్వయంగా టెలిపతిలో మాట్లాడేవాడు నేను, నాతోనే పెట్టుకుంటావు నువ్వు.
ముందు సరిగ్గా కమిషన్ ఇవ్వు.
ఇదిగో వాళ్ళిచ్చిన పది రూపాయల నోటు ఉంచుకో.
ఏంటి ఇదే? పది రూపాయల నోట్లోంచి బస్సు వెళ్ళిపోయినట్టుంది. సరే, ఆవిడిచ్చిన కమిషను?
ఇదిగో రెండు వందల రూపాయలు ఉంచుకో. కమిషన్ తీసుకునేవాడు తెల్ల చొక్కా తెల్ల పంచే, ఇచ్చేవాడు చూసావా కాషాయం వేసుకున్నాను.
అప్పుడప్పుడు నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది నేనే కదా. ఈ కాకి బట్టల కోసం నేనే కదా విషయాలన్నీ తెలియజేస్తున్నాను.
అవునయ్యా, ఎప్పుడు కమిషన్ తీసుకునేవాడే ఇల్లు బంగ్లాలు కడుతున్నాడు, ఇచ్చేవాడు శంకనాకి పోతున్నాడు.